బంగాళాఖాతంలో ఏర్పడిన పెతాన్ తుఫాను కాకినాడ తీరం వైపుకు దూసుకు వస్తోంది. ఇది దీని ప్రభావం కోస్తా తీరం వెంబడి చాలా బలంగా ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. ప్రధానంగా తీరం దాటే సమయంలో గంటకు వంద నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని విశాఖ వాతావరణ కేంద్రం అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇప్పటికే ఈ తుఫాను ప్రభావంతో కోస్తాలోని తీర ప్రాంతాల్లో బలమైన ఈదురుగాలులు వీస్తున్నాయి. గంటకు అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీయటంతో తీర ప్రాంత ప్రజలు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో కూడా యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడంతో తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో అధికారులంతా కూడా విస్తృతమైన ఏర్పాట్లు చేశారు. ప్రధానంగా తుఫాను షెల్టర్లన్నింటినీ కూడా వినియోగంలోకి తీసుకువచ్చి అక్కడ అవసరమైన నిత్యావసర వస్తువులు, రాత్రిపూట ఉపయోగించుకునేందుకు కిరోసిన్, అలాగే లైట్లు, ఇతర వస్తువులను కూడా ఏర్పాటు చేశారు. ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేందుకు సర్వసన్నద్ధంగా ఉన్నట్లుగా యంత్రాంగం చెబుతుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాము విశాఖలోనే భారీగా ఈదురుగాలులు వీస్తున్నాయి. తీర ప్రాంతం అంతటా కూడా ఇదే పరిస్థితి ఉంది. రేపు ఉదయానికి దీని తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉంది. తుఫాను కూడా పెను తుఫానుగా మారుతుందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. రేపు సాయంత్రానికి పెను తుఫానుగా మారిన తర్వాతనే కాకినాడకు యాభై కిలోమీటర్ల వ్యాసార్థంలో ఎక్కడైనా తీరం దాటే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. తీరం దాటిన తర్వాత కూడా ఇది ఉత్తరాంధ్ర వైపుగా పయనిస్తుందని, కాబట్టి ఉత్తరాంధ్ర మూడు జిల్లాల్లో కూడా దీని ప్రభావం ఎక్కువగా ఉంటుందని అంచనా వేస్తున్నారు. ప్రధానంగా దీని ప్రభావంతో కృష్ణా, గుంటూరు జిల్లాలతో పాటుగా ఉభయ గోదావరి జిల్లాలు, ఉత్తరాంధ్ర మూడు జిల్లాలు, ఏడు జిల్లాలపైన దీని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. తీరం దాటిన తర్వాత దాటే సమయంలో కూడా కుంభవృష్టి కురుస్తుందని, చాలా చోట్ల ఇరవై సెంటీమీటర్ల కంటే అత్యధిక వర్షపాతం నమోదవుతుందని కూడా వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. సాధారణంగా డిసెంబర్లో ఏర్పడే ఈ తుఫాన్ల కారణంగా వర్షపాతం ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. ఇప్పటికే పలు చోట్ల భారీ హోర్డింగులు కూలటం, అలాగే విద్యుత్ స్తంభాలు చాలా చోట్ల నేల కొరుకుతున్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ప్రధానంగా మత్స్యకార గ్రామాల్లో పరిస్థితి అయితే మరింత దయనీయంగా ఉంది. అలలు ఉవ్వెత్తున ఎగసిపడుతూ ఉండటంతో తీర ప్రాంతాల్లో ఉండే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చాలా చోట్ల సముద్రం కొంతమేరకు ముందుగా కూడా వచ్చింది. తీరం దాటే సమయంలో అలల ఉధృతి మరింత పెరుగుతుందని కూడా అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే మత్స్యకారులంతా కూడా చేపల వేటను మధ్యలోనే వదిలేసి తీర ప్రాంతాలకు చేరుకున్నారు. అటు కాకినాడ, ఇటు విశాఖలో కూడా దాదాపుగా మత్స్యకార పడవలన్నీ కూడా హార్బర్లోనే లంగరు వేసి ఉంచారు. రెండు మూడు రోజుల పాటు ఏ విధంగా కూడా మత్స్యకారులు చేపల వేటకు వెళ్లే అవకాశాలు అయితే కనిపించడం లేదు. తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉండటంతో అందుకు అనుగుణంగా అధికారులంతా కూడా ఏర్పాటు చేశారు. భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయనుకుంటున్న నేపథ్యంలో లోతట్టు ప్రాంత ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించే ఏర్పాట్లను కూడా చేశారు. జిల్లా కలెక్టర్లు దగ్గరుండి మరీ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. రెవెన్యూ యంత్రాంగం మొత్తం కూడా సహాయక చర్యలపైనే ప్రస్తుతం దృష్టి సారించారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఇప్పటికే తుఫాను తీరం దాటే ప్రాంతంతో పాటుగా తుఫాను ప్రభావం ఎక్కువగా ఉంటుంది అనుకుంటున్న ప్రాంతాల్లో మోహరించారు. మరోవైపు తుఫాను తర్వాత సహాయక చర్యలపైన కూడా ప్రభుత్వం దృష్టి సారించింది. అవసరమైన విద్యుత్ పరికరాలతో పాటుగా వెంటనే కమ్యూనికేషన్ వ్యవస్థను పునరుద్ధరించేందుకు అవసరమైన ఏర్పాట్లను కూడా చేసినట్లుగా రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తుంది.